KTR మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
చేయడం, కొన్ని కొన్ని చిన్న చిన్న వస్తువులు, నెయిల్ కటర్ లాంటి వస్తువులతో కూడా దాడి చేశారని చెప్తా ఉన్నారు. మేము పైన మాకు తెలియదు. మరి దీన్ని తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి సంఘటనలు ఎవరు చేసినా అది మంచిది కాదు. వారి మీద కూడా పోలీసులు తప్పకుండా చర్య తీసుకోవాలి. మహిళా కమిషన్ కూడా అవసరమైతే సుమోటోగా దీన్ని కూడా కాగ్నిజెన్స్ లోకి తీసుకోవాలని చెప్పి కూడా కోరుతూ, మరి తప్పకుండా భవిష్యత్తులో మహిళా కమిషన్ రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలు, పిల్లల మీద జరుగుతున్న దాడులు, ముఖ్యంగా ఆడపిల్లల భద్రతకు సంబంధించిన విషయంలో మరింత శ్రద్ధ వహించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను.
ఈ అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ మా కార్వ కార్యనిర్వాహక అధ్యక్షులు KTR గారు మరి మహిళా కమిషన్ ఆదేశాల మేరకు మహిళా కమిషన్ ని ముందు మహిళల పట్ల ఉన్న వారికి గౌరవానికి ఇది ఒక నిదర్శనం. పిలిచిన వెంటనే మరి వారు ఇక్కడికి వచ్చి హాజరవటానికి వస్తున్న క్రమంలో మరి మహిళా కాంగ్రెస్ నేతలు వారు ప్రవర్తించిన చౌకబారు విధానం, చిల్లర మరి విధానం శోచనీయం. ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంఘటనలు జరుగుతున్నా దేంట్లో కూడా స్పందించి స్పందించని మహిళా కమిషన్ ఈ విషయంలో స్పందించింది, చాలా సంతోషం. మహిళా మంత్రులు కూడా నోరు విప్పిన సంతోషం. కానీ వాళ్లే పిలిపించి వాళ్లే వాళ్ళ ఆఫీసులో మహిళా కాంగ్రెస్ నాయకులను పిలిపించుకొని మరి అడ్డుకునే ప్రయత్నం చేయటం, మాతో కలిసి వచ్చిన మా నాయకుడు వస్తున్నాడు చూద్దామని వచ్చిన మహిళా మహిళా నాయకురాల మీద దాడి చేయడం చాలా శోచనీయం. ఇది కాంగ్రెస్ పార్టీ సంస్కృతికి ఇది నిదర్శనం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. గౌరవ మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చాలా క్లియర్గా వారు ఇచ్చిన సమయం కంటే ముందే వచ్చి హాజరయ్యారు. వారు అడిగిన అన్ని విషయాలకు సమాధానం చెప్పారు. దీనితో పాటు వారు ఒక బాధ్యత గల పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది నెలలుగా జరుగుతున్న అనేక విషయాలను కూడా దృష్టికి తీసుకెళ్లి వారిని పిలిపించినట్టే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విషయాలను కూడా మరి కమిషన్ దృష్టికి తీసుకొస్తే వాటిని అరికట్టే ఇంకా భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా ఇలాంటివి తిరిగి జరగకుండా తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా చెప్పారు. కాబట్టి ఇదంతా ప్రజలు గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సార్, మీ సమాధానం పట్ల సార్ కమిషన్ ఏమన్నది, సంతృప్తి చెందిందా లేదా?
ఈరోజు
ఇంకా ఏం చెప్పలేదు, బహుశా భవిష్యత్తులో చెప్తారు.
ఓన్లీ ప్రతిపక్షాల మీదనే కాకుండా నెక్స్ట్ వేరే ఇష్యూస్ మీద కూడా సుమోటోగా సుమోటోగా తీసుకోవాలని కోరుతున్నారా మీరు మహిళా కమిషన్?
నేను చెప్పాల్సింది నేను నేను వారికి చెప్పిందల్లా ఒకటే, రాష్ట్రంలో షాద్ నగర్లో ఒక దళిత మహిళ మీద అఘాయిత్యం జరిగింది, కొల్లాపూర్లో ఒక చెంచు మహిళ మీద అఘాయిత్యం జరిగింది, రాష్ట్రంలోని హాస్టళ్లలో చాలా మంది వసతి గృహాల్లో పిల్లల పరిస్థితి బాగాలేదు.
వేరే అంశాలు.
ఇవన్నీ చెప్తుంటే చైర్మన్ గారు ఏమన్నారంటే, మళ్ళీ ఇంకో రూపంలో రండి, వస్తే నేను తప్పకుండా సమయం ఇస్తాను, ఆ రోజు మొత్తం చెప్పండి అన్నారు. భవిష్యత్తులో తప్పకుండా మా పార్టీ నుంచి బృందం వస్తుంది, మహిళా కమిషన్ కలుస్తాం, అవసరమైతే ఇవాళ ఉన్న ఇంకా చిల్డ్రన్కి సంబంధించిన సేఫ్టీ విషయం కానీ ఇతరత్రా కానీ ప్రభుత్వ దృష్టికి ప్రధాన ప్రతిపక్షంగా ఎప్పటికప్పుడు తీసుకొస్తాం. ఇవాళ జరిగిన విషయంలో కూడా నేను మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కొన్ని కొన్ని సంఘటనలు జరిగినప్పుడు హుందాతనం ఉండాలి, రాజకీయాల్లో సంస్కారం ఉండాలి. పొరపాటు జరిగితే పొరపాటు జరిగిందని చెప్పాలి, అంతేగాని ఈ రకంగా కావాలని వచ్చి మా నాయకుల మీద పడడం, దాడి చేయడం ఇది మాత్రం భావ్యం కాదు, మంచిది కాదనే విషయం.
దీన్ని అందరం మాత్రం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.